Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టలేదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుష్యుని ఇచ్చును బట్టి కలగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మను వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ప్రియమైన వాళ్ళారా, నిన్నటి దినమున మరి ప్రవచనము గురించిన వాక్యాన్ని విన్నాం. ఈ రోజు కూడా మరి ప్రవచనము గురించిన మరి యొక్క సందేశాన్ని విందాం. చూడండి, ప్రవచనము అలా అసలు ఎలా మరి మనుషుల నుంచి వెలుపలికి వస్తుంది అని అంటే, ఈ లోకంలో ఇప్పటి దినాల్లో అనేక మంది కొందరు దొంగ ప్రవక్తలు ప్రవచనాలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రవక్తలు ఆ ప్రవచనాలు నిష్ప్రయోజనం అయిపోతున్నాయి. అసలు నిజమైన ప్రవచనం ఎలా వస్తుంది? ఇక్కడ పేతురు అంటాడు, ఒకడు తన ఊహను బట్టి ప్రవచించేది ప్రవచనం కాదు అని గ్రహించాలి. నా సొంత తెలివిని బట్టి ఎదుట ఉన్న వ్యక్తికి ఏది అవసరమైనదో నా ఊహను బట్టి నేను ప్రవచిస్తే ప్రవచనం కాదు, కానీ దేవుని యొక్క పరిశుద్ధాత్మను పొంది నిజమైన ఆత్మతో ప్రవచించడం అది నిజమైన ప్రవచనం. అది ఈ లోకంలో జరుగుతుంది. పేతురు భక్తుడు చెప్తాడు. అందుకనే మన ప్రవచనం ఎలా ఉండాలంటే నిజమైన పరిశుద్ధాత్మను పొందితేనే మనం ప్రవచనాన్ని ప్రవచించగలం. ఒక అద్భుతమైన మరి సాదృశ్యాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంలో మనకు ఒక మంచి చరిత్ర ఉంది. ఈ గ్రంథాన్ని రాసింది మరి యెహెజ్కేలు. యెహెజ్కేలు యెరూషలేము యెరూషలేము పట్టణం వాసి, ఆయన యూదుడు. మరి వారి తండ్రి యాజకుడు. అంటే ఇప్పుడు యెహెజ్కేలు కూడా మరి యాజకుడు అవ్వాలి. ఈ యెహెజ్కేలు మరి ఇరవై ఐదవ సంవత్సరంలో యెరూషలేము మీద బబులోను వారు దాడి చేసినప్పుడు పట్టబడిన వారిలో యెహెజ్కేలు కూడా పట్టుబడ్డాడు. కాబట్టి యెహెజ్కేలు బబులోను చెరకు కొనుక్కోబడ్డాడు. ఇరవై ఐదో సంవత్సరం నుంచి ముప్పై సంవత్సరం వరకు ఆయన చెరలో ఉన్నప్పుడు మరి ఆయనకు ముప్పయో సంవత్సరం వయసు వచ్చినప్పుడు దేవుడైన యెహోవా ఆయనకు దర్శనమిచ్చాడు. మహిమగల సింహాసనం మీద ఆయన ఉన్నట్లుగా యెహెజ్కేలుకు దర్శనమిచ్చి ఆయనను మరి ప్రవక్తగా ఎంచుకున్నాడు.
ఒక అద్భుతమైన సంఘటన. ప్రవచనం అనేది ఎలా వస్తుందంటే దేవుని యొక్క ఆత్మ మనుషుల మీదకి వచ్చినప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మ ప్రవచిస్తుంది. ఆ ఆత్మ ఆ మనుషుని లోపల నుండి ప్రవచింపజేస్తుంది. గమనించండి, చూడండి, మరి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయంలో మనం చూస్తే, యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయెను. యెహోవా హస్తం అతను తోడుంది. మరి యెహోవా ఆత్మ అతనికి వచ్చినప్పుడు ఆయన ఆత్మవశుడయ్యాడు. మరి యెహోవా ఆయన ఒక దగ్గర తీసుకెళ్ళాడు, ఒక లోయలోకి తీసుకెళ్ళి ఒక ఎముకలు ఎక్కువగా ఉన్న ఒక లోయలో దించాడంట. ఆ ఎముకల మధ్యలో తిరుగుతూ ఉంటే అవన్నీ పాడైపోయిన ఎముకలు, వాటిలో ఏ జీవము లేదు. అప్పుడు మరి యెహోవా దేవుడు యెహెజ్కేలుని అడిగాడు, యెహెజ్కేలు, ఈ ఎముకలు జీవింపగలవా, తిరిగి ప్రాణం పొందగలవా అంటే దానికి యెహెజ్కేలు ఒక మాట చెప్పాడు, అయ్యా నాకైతే తెలియదు, ప్రభువైన యెహోవా అది నీకే తెలియను అని అన్నాడు. గమనించండి, అప్పుడు యెహోవా దేవుడు యెహెజ్కేలుతో ఒక మాట అన్నాడు, నీవు ప్రవచనం ఎత్తి ప్రవచించుము. ఎందుకంటే ఇప్పుడు యెహెజ్కేలు మీద దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మ ఉంది, దేవుని యొక్క సన్నిధి ఆయనతో ఉంది. మరి ప్రత్యక్షంగా దేవుడైన యెహోవాయే ఆయన ద్వారా మాటలు పలకమంటున్నాడు. ఇది మనం గమనించాలి. అందుకే నేటి దినాల్లో మన క్రైస్తవ్యంలో మనం ఎలా ఉండాలంటే చాలా మెలకువ కలిగి ఉండాలి. అందుకే మరి దేవుడు మరి దేవుడు చెప్తున్నాడు ఒక మాట, మీ మధ్యకు తోడేళ్ళు వస్తారు, ఆ తోడేళ్ళు వారి ఇష్టం వచ్చే రీతిగా ప్రవచిస్తారు, మీరు జాగ్రత్త. వారు మేక చర్మం కప్పుకుంటారు, గొర్రె చర్మం కప్పుకుంటారు, వారి స్వరూపము అంతరంగంలో తోడేలు స్వభావం అంటాడు. నేటి దినాల్లో జరుగుతున్న క్రియలు మనం జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ చూడండి, యెహెజ్కేలుతో ఆయన చెప్తున్న మాట మరి ముప్పై ఏడవ అధ్యాయం మూడవ వచనంలో ఆయన, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడగగా, ప్రభువా యెహోవా అది నీకే తెలియనంటిని. అందుకైన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో ఎట్లనుము. ప్రవచనం అంటే ఎత్తి నీకు నేను మరి హక్కు ఇస్తున్నాను, నీకు నేను శక్తి ఇస్తున్నాను, నీకు వాక్శక్తిని ఇచ్చాను, ప్రవచనాన్ని ఇచ్చాను, నువ్వు ఎత్తి మాట్లాడు. అప్పుడు ఆయన మాట్లాడడం ప్రారంభిస్తారు. ఓ ఎముకలారా, మీరందరూ యెహోవా చేత మరి జీవింపబడుతున్నారు కాబట్టి మీరందరూ కలుసుకోండి. ఇదిగో మీకు చర్మమును నరములతో కూడిన చర్మం మీతో వస్తుంది, దేవుడైన యెహోవా మీకు జీవాత్మను ఊదుతాడు అని యెహోవా దేవుడు ఏ మాట అయితే చెప్పాడో యెహెజ్కేలు ఆ ఎముకలతో మాట్లాడినప్పుడు అవన్నీ లేచి, ఇక్కడ చూడండి, మరి పదవ వచనం, ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యం కాని మహాసైన్యమై నిలిచిరి. ఇప్పుడు యెహెజ్కేలు ప్రవచనం అయితే ప్రవచించినప్పుడు మహాసైన్యమై జీవం పొంది వారంతా లేచి నిలబడ్డారంట. అప్పుడు దేవుడైన యెహోవా వచ్చి మీరందరూ ఇశ్రాయేలీలకు సాదృశ్యము. దేవుని యొక్క పరిశుద్ధాత్మ ఉంటే ఆ ప్రవచనం ఫలింపబడుతుంది. యెహెజ్కేలు మరి ఇశ్రాయేలీలతో అనేక మార్లు ప్రవచిస్తూ ఉన్న వారు ఎవ్వరి మాట వినలేదంట. వారు ఒక్కసారి కూడా ఆయన మాట వినలేదు. ఆయన ఎగతాళి చేశారు, ఈయన అంగలార్చాడు, ఎంతగానో మరి మాటల ద్వారా చెప్పాడు, చేతల ద్వారా చూసి చూపించాడు, అయినా కానీ వారు వినలేదు. అయితే దేవుడు ఒక సాదృశ్యాన్ని వారి మధ్యలో ఉంచి మరి వారి దగ్గర ప్రకటింపడం వలన వారందరూ కూడా ఆయన మాటలను మరి విశ్వసించారు. యెహెజ్కేలుతో చెప్పాడు, యెహెజ్కేలు, ఈ రాత్రి నీ దగ్గర ఒక సంఘటన చెప్తా, నీకు ఇష్టమైన నీ భార్య చనిపోబోతుంది ఈరోజు, ఆమె చనిపోయిందని నువ్వు ఏడవద్దు, నువ్వు అంగలార్చొద్దు అని చెప్పినప్పుడు ఆయన భార్య చనిపోయింది. అప్పుడు ఆయన ఏడవలేదు. ఇశ్రాయేలు అందరూ ఈ దృశ్యాన్ని చూసి, ఇతను తనకి ఇష్టమైన భార్య చనిపోతే ఎందుకు ఏడవలేదు, ఎందుకు ఏడవట్లేదు అని చూశారు. ఆయన గంభంగా ఉండడం అప్పుడు ఇశ్రాయేలు నమ్మి, ఓహో ఈయన ద్వారా యెహోవా మనకు ఏదో చెప్పబోతున్నాడు అని ఇశ్రాయేలు ప్రజలే వచ్చి యెహెజ్కేలుకి, అయ్యా నీ ద్వారా దేవుడు మాతో ఏది చెప్పబోతున్నాడో చెప్పు, ఎందుకంటే ఈ సంఘటన మాకు భయాన్ని కలిగిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, నిజమైన ప్రవచనము ప్రజను మారుస్తుంది. నిజమైన ప్రవచనము మనుషులలో నూతనమైన జీవితాన్ని జీవింపజేస్తుంది. మన జీవితాలు కూడా నూతనమైన జీవితాన్ని జీవించాలంటే, మన జీవితాలు నూతనంగా మరి ఏర్పరచబడాలంటే, మన జీవితాలు నిజముగా ప్రభు యొక్క భక్తిలో జీవింపాలంటే నిజమైన ప్రవచనాన్ని మనం గ్రహించాలి. యెహెజ్కేలు మరి ఇశ్రాయేలుతో ప్రవచించి వారి కష్టాన్ని చూపించాడు ప్రవచనంలో, వారికి ముందు జరగబోయేది చూపించాడు, తిరిగి వారి జీవితంలో ఎలా సుఖించబోతున్నారో కూడా ప్రవచనం ద్వారా వారు చూపించాడు. మరి దేవుడు మనకు తెలియజేస్తున్న మాట ప్రవక్తల ద్వారా, ప్రవచనాల ద్వారా, ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా ప్రతిరోజు ప్రతి వాక్యము మనకు ప్రవచనమే. ఈ వాక్యాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి మనం ఎప్పుడు తెలుసుకుంటాం? మనం ఎప్పుడు మారుతాం? మనం ఎప్పుడు నిజమైన దేవుని యొక్క బిడ్డలుగా జీవిస్తాం? ఈ లోకం మనం నిజమైన దేవుని బిడ్డలుగా జీవించాలంటే పరిశుద్ధ ఆత్మను పొందిన వారమై ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేసి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు అయ్యా. నిజమైన ప్రవచనం కేవలం మీ పరిశుద్ధాత్మను పొంది పొందితేనే చెప్పగలరు ప్రభువా. మేము కూడా ప్రవచించాలనుకుంటే ప్రభువా మీ ఆత్మ మాకు కావాలి ప్రభువా.
మాలో అనేకులు ప్రవచనలు ప్రవ ప్రవక్తలు అయ్యారంటే నీ ఆత్మ రావాలి ప్రభా. అట్టి ఆత్మను మా బిడ్డలకు దయచేయండి, మా సంఘములో దయచేయండి, మా పట్టణాలను దయచేయండి. నీ ఆత్మ ద్వారా అనేకులు సంఘాల క్షేమం కొరకు ప్రవచించినట్లు మీరు ప్రవక్తలను లేవనెత్తమని నీ కృప విస్తరింపచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.